Jaanam TVకి స్వాగతం. మదనపల్లి మండలం పోతబోలు గ్రామం జంగంపల్లికి చెందిన ఏ నాగరాజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు వీరాభిమాని. 2024 సార్వత్రిక ఎన్నికలలో మహాకూటమి అఖండ విజయం సాధించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా బుధవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటాన్ని చేతబూని మదనపల్లి నుండి తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. అదే రోజు ఉదయం 11 గంటలకు వాల్మీకిపురం చేరుకుని స్థానిక తెలుగుదేశం నాయకులను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్ అని నినాదాలు ఇచ్చారు. పై కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సురేంద్రవర్మ, ఆనందవర్మ, పీలేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మైనార్టీ అధ్యక్షుడు షేక్ సయ్యద్ బాషా, ఆటో సైదు, కలీమా, జబ్బార్, జంషీద్, మౌలా, రియాజ్, ఫయాజ్, మురాషా, మున్వర్, మస్తాన్, కార్పెంటర్ మస్తాన్, ఇర్ఫాన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నాగరాజు, మదనపల్లి నియోజకవర్గం, పోతబోలు గ్రామం, జంగంపల్లి విలేజ్. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు 2003 ఆయన సీఎంగా ఉన్నప్పుడు తిరుమల పాదయాత్ర వెళ్తున్న సందర్భంలో అలిపిరి పాదాల చెంత ఆయనకు బాంబ్లాస్ట్ జరిగింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారికి అనారోగ్యం కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆయురారోగ్యాలతో బయటపడితే తిరుమల కొండ 111 సార్లు ఎక్కుతానని ఆ రోజు మొక్కుకున్నాను. 2019కి పూర్తి చేశా. మళ్ళా మరో సంవత్సరం నుండి సిటిఎం ఆంజనేయ స్వామి టెంపుల్ నుండి ప్రతి సంవత్సరము తిరుమలకు పాదయాత్ర చేస్తూ రాష్ట్రం బాగుండాలా, చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఆయన బాగుంటాడని, ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం పాదయాత్ర చేస్తున్నా. ఈ సంవత్సరం ఏమంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే తిరుమల కొండ ఎక్కుతాను, లేదంటే తిరుమల కొండ ఎక్కను అని వెంకటేశ్వర స్వామికి పాదాల చెంత మొక్కుకొని వచ్చాను. ఆయన సీఎం అయినాడు, కూటమి విజయం సాధించింది. దాంట్లో తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ భారీ మెజార్టీ వచ్చిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి ఆరోగ్యం బాగుండాలని, కొండ ఎక్కుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్ గారు.